హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఒకటి చూపించాలనుకుంటున్నాను. ముందుగా sorry, welcome to my channel Naga lakshmi YouTube channel. ఏం చూపిస్తున్నా ఒక్క నిమిషం. నిన్న వచ్చేసి మా పిల్లలకి నెక్స్ట్ ఎల్లుండి జూలై 10th వచ్చేసి మా పిల్లలకి పుట్టినరోజు. సో ఇంకా నేనైతే కుట్టేశాను అనమాట వాళ్ళకి డ్రెస్సులు. 2 శారీస్ కలిపి 4 డ్రెస్సులు అయినాయి. ఇది ఒకరికి, సో ఇది చిన్న పాపకి. అయితే ఈ క్లాత్ తక్కువైంది అనమాట. తక్కువైతే సో నేను ఇది వేశాను. సో ఇంకొకటి వచ్చేసి మా పెద్ద పాపకి, అండ్ ఇది నాది. చూసారు కదా, ఇది నాది, నేను కుట్టుకున్నాను అనమాట. ఓకేనా? సో ఎలా ఉంది? ఇలా దీని మీదకి రెడ్ హ్యాండ్స్ పెట్టాను. ఇంకా చున్నీ వచ్చేసి నేను ఇది 200 పెట్టి తీసుకొచ్చాను అనమాట షాప్లో. ఇలా చున్నీ వచ్చేసి ఇదైతే కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఇది తీసుకొచ్చాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 200 పడుతుంది. సో రెడ్ వైట్ కాంబినేషన్ ఉంది కాబట్టి ఇది సెట్ అయిపోద్ది అనుకొని తీసుకొచ్చాను. హ్యాండ్స్కి వచ్చేసి చూసారు కదా, పళ్ళు మనకి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా శారీలో, అది ఇలా వేసాను అనమాట మనకి హ్యాండ్స్కి. ఎందుకంటే ఎలాగో బోర్డర్ ఉంది కదా మనకి రెడ్, సో సరిపోతుందని అలా వేసాను నేను. సో ఫ్రెండ్స్, నేను ఇంత విడమర్చి ఎందుకు చెప్తున్నాను, మాకు తెలీదా ఇలా కుట్టుకోవడం అని అనుకుంటారేమో. అలా అని కాదు. ఎందుకంటే చేతిలో విద్య ఉన్నప్పుడు మనం ఏదో ఒక విధంగా దాన్ని రీమోల్డింగ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఏంటంటే పుట్టినరోజులు చేసుకోవాలంటే పెద్ద చాక్లెట్లు పంచితే సరిపోతుంది, కానీ అలా కాదు కదా, ప్రతి పుట్టినరోజుకి పిల్లలకి డ్రెస్ కావాలి. ఒక్క పాప అయితే ఏం కాదులే అనిపించింది. నాకు ముగ్గురు పాపలు కాబట్టి ముగ్గురికి కొనాలి కాబట్టి సో నా దగ్గర అంత బడ్జెట్ లేదు. దానికోసమని నేను మా పిల్లల కోసం ప్రత్యేకంగా టైలరింగ్ నేర్చుకున్నాను. సో దానికోసం ఇప్పుడు ఇంకా 2 శారీస్ వచ్చేసి ఒకటి 200 పడుతుంది వన్ పీస్ వచ్చేసి. సో 2 శారీలు కలిపి 400 అయిపోయింది. 400 మా ఫ్యామిలీ మొత్తానికి డ్రెస్సులు అయిపోయాయి. అంటే ఒక శారీ వచ్చేసి 6 మీటర్లు ఉంది బ్లౌజ్తో కలిపి. అందుకని అందరికీ కూడాను ఫుల్ ఫ్రాక్స్ చూసారు కదా, నీట్గా ఎక్కడ కొంచెం తేడా లేకుండా సరిపోనున్నాయి. అంటే చిన్న పీస్ కూడా వేస్ట్ చేయకుండా, మనం కాబట్టి సొంతంగా కుట్టుకుంటాం కాబట్టి చిన్న పీస్ కూడా వేస్ట్ చేయకుండా, సో టైలరింగ్ చేయటం వల్ల, స్టిచ్చింగ్ చేయటం వల్ల సరిపోయాయి అన్నమాట. బయట వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగున్నది వేస్తారు, ఇంకేదైనా తక్కువైతే అలా కుట్టారు కదా. సో దానికోసం చెప్పాను. ఇంకా ఇది మా పెద్ద పాపకి చూసారు కదా. సో 4 మొత్తం 1 2 3 and 4, 4. Only family package అనమాట. ఒక 400 వీటికి లైనింగ్ వచ్చేసి 200, ఆ చున్నీ వచ్చేసి 200, మొత్తం 800తో ఫుల్ ఫ్రాక్స్ రెడీ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మధ్యతరగతి వాళ్ళు కొంచెం వెసులుబాటుగా ఆలోచించితే మన బడ్జెట్లోనే మనకి ఏదైనా సాధ్యమవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.